నమస్తే, నేను ప్రశాంత్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళ్ళి రౌడీ షీటర్ల కుటుంబాలని పరామర్శించడం జరిగింది. దీనివల్ల మరి పార్టీకి మైలేజ్ ఇచ్చిందా లేకపోతే మైలేజ్ ఇంకా తగ్గించిందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు వాళ్ళని పరామర్శించడం వల్ల పార్టీకి న్యాయం జరిగినట్ట లేకపోతే ఇంకా తగ్గిపోయినట్ట?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి సలహాలు ఎవరిస్తున్నారో ఆయనకి మనకు తెలియదు, కానీ ఆయన మాట్లాడే మాటలు కానీ లేదంటే ఆయన తీసుకున్న కార్యక్రమాలు కానీ విమర్శలు పాలవుతున్నాయి. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఒక కన్స్ట్రక్టివ్ వేలో కనుక పోరాడితే ప్రజాభిమానం వస్తుంది. ఆయన ప్రభుత్వం మారినప్పటి నుంచి, ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పటి నుంచి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా విమర్శలు పాలవుతున్నాయి, ఆరోపణలు ఎదుర్కొంటున్నాయి. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వారం రోజులకే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింది, రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి ఢిల్లీ పోయి ధర్నాలు చేశారు. ఎవరైనా చేస్తారు ఆ పని? ఇప్పుడు తాజాగా ఏంటి, తెనాలి వెళ్ళాడు ఆయన. తెనాలి ఎక్కడికి వెళ్ళారు? రౌడీ షీటర్లు నమోదు, రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఆ రౌడీ షీటర్లని పోలీసులు బహిరంగంగా కొట్టారు, అందుకు నేను మద్దతు ఇవ్వాలి అని చెప్పి పోయారు ఆయన. ఆ రౌడీ షీటర్లు ఎంత నటోరియస్ అని అంటే, ఆ ఐతానగర్ తెలంగాణ తెల తెనాలిలో ఉండేటువంటి ఐతానగర్ ఏదైతే ఉందో అది ఒక అడ్డా, రౌడీలు అసాంఘిక శక్తులకు అడ్డాగా ఉంది. అక్కడ అద్దెకు కూడా ఉండలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు ఈ అసాంఘిక శక్తుల కారణంగా. డ్రగ్స్, గంజాయి వీటి తీసుకొని విచ్చలవిడిగా మహిళలు బయట తిరగడానికి లేదని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అలాగే వాళ్ళు ఈ మధ్యకాలంలో చేసినటువంటి క్రైమ్స్ అవన్నీ వీడియోల రూపంలో ఉన్నాయి, అవన్నీ బయటకు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన పెట్టుకోగానే మొత్తం బయటకు వచ్చినాయి, వాళ్ళ హిస్టరీ మొత్తం, వాళ్ళ వాళ్ళ మీద ఏమేమి కేసులు ఉన్నాయి అన్నీ, ఒక్కొక్కరి మీద తొమ్మిది కేసులు పది కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన అక్కడ పోయిన తర్వాత ఏమన్నారు ఆయన, ఏదో చిన్న వయసులో వచ్చి కొన్ని పనులు చేశారు, దాంతో కేసులు ఉన్నాయి, అయినంత మాత్రమే తీసుకొచ్చి రోడ్ల మీద కొడతారా, చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి తన్నాలా, చంద్రబాబు నాయుడు మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడిని కూడా తీసుకొచ్చి తన్నాలా రోడ్లో అని చెప్పేసి అన్నాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత, మళ్ళీ అధికారంలో రావాలని కోరికగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడచ్చా? ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీనియర్ పొలిటీషియను, దేశ స్థాయిలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది, ప్రపంచ స్థాయిలో ఆయనకు ఒక బ్రాండ్ ఉంది. అలాంటి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఆయన మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి, ఆయన తీసుకొచ్చి తన్నాలా అని చెప్పి అని అంటాడు ఆయన.
పోలీసులు ఏమంటాడు? బట్టలు ఇప్పు తీసి నిలబెడతాను, బట్టలు ఇప్పు తీసి కొడతాను అంటాడు. సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొస్తాను అంటాడు. మొన్న ఈ మధ్య పులివెందుల్లో ఒక డిఎస్పీని పట్టుకొని అక్కడ అతను ఎవరో కార్యకర్తని కార్యకర్త మీద కేసు పెట్టాడని చెప్పి మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, నీకు సెల్యూట్ చేపిస్తాను అంటాడు. ఆ కార్యకర్తకి హామీ ఇస్తున్నాడు ఈయన, నేను సెల్యూట్ చేపిస్తాను అని. అంటే ఇవన్నీ కూడా ప్రజలు చూస్తుంటారు, గమనిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళాడు అని అంటే ఏంటి అర్థం? ఇప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, చనిపోయిన తర్వాత అనేక మంది చనిపోయారు, వాళ్ళు మానసికంగా కుంగిపోయి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడాన్ని జీర్ణించుకోలేక అని చెప్పేసి ఆయన ఓదార్పు యాత్ర చేశారు. అప్పుడు ఆ ఓదార్పు యాత్ర కూడా పెద్ద ర్యాలీగా చేశారు. దాని మీద కూడా రోసీ గారు మాజీ సీఎం, ఆయన ఇప్పుడు లేరు, ఆయన భౌతికంగా మన దగ్గర లేరు, ఆయన కూడా విమర్శించారు. ఆయన ఇప్పుడు ఎవరిని అంత తొందరగా విమర్శించరు. అలాంటిది ఆయన కూడా కొత్త సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. చనిపోయినటువంటి వాళ్ళ వీళ్ళకి ర్యాలీలుగా వెళ్ళి నినాదాలు నినాదాలు చేసేది ఏంటి, ఇదేం సంస్కృతి అని చెప్పి ఆయన కూడా అప్పట్లో ప్రశ్నించారు. ఆయన కానీ ఆయన ఊరూరా రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు పెట్టుకొని ఓదార్పు యాత్ర చేశారు. సరే, ఆయన రాజకీయంగా ఎదగటానికి దాన్ని ఉపయోగించుకున్నారు, సీఎం అయ్యారు, అది వేరే విషయం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి బొమ్మనే తీసేశారు, నవరత్నాలు తీసేశారు, టీవీ ఛానళ్ళు తీసేశారు, విగ్రహాలు తీసేసినా ఎవరు ఏం పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడేంటి, ఇప్పుడు ఆయన ఈ మధ్యకాలంలో చేసిన పర్యటనలన్నీ అక్కడేమో నాకు తెలిసినంత వరకు పల్నాడు ఏరియాకి వెళ్ళాడు ఒకసారి, నరసరావుపేట వినుకొండ ఏరియాకి వెళ్ళారు. ఆ ఏరియాకి వెళ్ళి అక్కడేమో వాళ్ళు ఇంటర్నల్గా రౌడీ షీటర్లు కొట్టుకొని చనిపోయారు ఒక అక్కడికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళారు. ఆ తర్వాత ఇప్పుడు రౌడీ షీటర్లు ఇల్లు, ఈ రౌడీ షీటర్లు విక్టర్ అనే అతను రౌడీ షీటర్లు పరా రౌడీ షీటర్ల కుటుంబాలను పరామర్శించడానికి వెళ్ళారు.
అవును సో అంటే ఇక్కడ ఒక విధంగా రౌడీయిజంని ఎంకరేజ్ చేస్తున్నాడా, లేకపోతే పోలీసుల మీద ఉన్న కోపంతో వీళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుందా?
పోలీసుల మీద ఉన్న కోపం కాదు, ఇప్పుడు ఇప్పుడు రౌడీ షీటర్ని ఆ విధంగా పోలీసులు ఎందుకు చేశారు?
వాళ్ళు తప్పు చేశారు,
ఆ విధంగా చేయటం అనేది మనం సమర్థించడం కాదు. పోలీసుల మీదనే దాడి చేశారు వాళ్ళు, కానిస్టేబుల్ మీద అత్యాచారం చేశారు వాళ్ళు.
ఇంకా వాళ్ళ మీద కేసు పెట్టాల్సింది పోయి వాళ్ళని అరెస్ట్ చేయించాల్సింది పోయి వాళ్ళని పరామర్శిస్తున్నాడు అంటే దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసింది ఏంది? పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆయన కనుక సక్రమంగా పరిపాలన చేసినట్టయితే, పోలీసుల చేత సక్రమంగా ఆయన కనుక రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారం వాళ్ళ చేత పనిచేయించినట్టయితే ఇప్పుడు ఆయన్ని అంత పెద్ద ఎత్తున విమర్శించడానికి అవకాశం ఉండకపోయేది. ఇప్పుడు ఆయన చేసింది ఏంది? అమరావతి రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన పాపానికి వాళ్ళని ఏ విధంగా వాళ్ళ ఇళ్లలో పడి రాత్రి వేళల్లో కూడా కొట్టారు వాళ్ళని.
మహిళలు అని కూడా చూడకుండా బూటకాలతో తన్నారు కదా.
అవును.
తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఎంపీ, ఆయన్ని బహిరంగంగానే థర్డ్ డిగ్రీ ప్రయోగించారు కదా, నూట ఇరవై ఐదు సార్లు కొట్టారని చెప్తున్నాడు ఆయన రఘురామకృష్ణరాజు గారు. మరి ఇవన్నీ ఆయన చేసింది ఏంది? సోషల్ మీడియాలో ఉండే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకే తీసుకొచ్చి జైల్లో పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు కదా అనేక మందిని, మహిళల్ని అందరినీ, మహిళలని కూడా లేకుండా, తర్వాత వృద్ధులని లేకుండా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నానా రకాల ఇబ్బందులు పెట్టారు కదా.
అవును.
ఆ మరి ఆ రోజు ఏమైపోయింది? ప్రజా హక్కులు, పౌర హక్కులు ఏమైపోయినాయి ఆ రోజున? మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ షీటర్ల దగ్గరికి పోయి, రౌడీ షీటర్ల కుటుంబాల దగ్గరికి పోయి వాళ్ళని పరామర్శిస్తూ ఎస్సీలు కాబట్టి వాళ్ళు అటు కొట్టారు పోలీసులు అని చెప్పి చెబుతారు. మరి ఆ కానిస్టేబుల్ కూడా ఎస్సీ, ఆ కానిస్టేబుల్ని కొట్టారు కదా, ఆయన సివిల్ డ్రెస్లో ఉన్నారు అందుకు కొట్టారని చెప్తాడు. పైగా మళ్ళీ అక్కడ పోయి అంటే సివిల్ డ్రెస్లో ఉంటే కొడతారా? పైగా వాళ్ళేదో వయసులో ఉన్నటువంటి వాళ్ళు చేసిన తప్పులకి ఏదో కొన్ని కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నంత మాత్రాన తీసుకొచ్చి కొడతారా అని చెప్పి అంటారు ఆయన. మరి కోడికత్తి కేసు, కోడికత్తి కేసు, గులకరాయి కేసు, ఇవన్నీ మరి ఆయన ఆయన హయాంలో జరిగినాయి కదా. మరి వా వాళ్ళని ఎందుకు ఆయన కనీసం ప్రాసిక్యూషన్ ఎదుట హాజరు కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు బాధితులయ్యండి మళ్ళీ వాళ్ళని ఎందుకు హింసిస్తున్నారు? మరి గుండు కొట్టించారు కదా కొంతమందికి. సరే, అవన్నీ అయిపోయింది, ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయారు అనుకుందాం. సరే, కోల్పోయిన అయినట్టు అతను ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏదన్నా ఉంటే కనుక వాటి మీద కన్స్ట్రక్టివ్గా పోరాడితే ఆయన్ని అభినందిస్తారు. రౌడీ షీటర్లు మీద పోలీసులు కొట్టారని చెప్పి రౌడీ షీటర్ని, ఆ రౌడీ షీటర్ల కుటుంబాల ఇంటికి వెళ్ళేసి పరామర్శించడం ఏంటి? ఆడపోయి ఇంకా రౌడీ షీటర్లు కలవలా. యాక్చువల్గా ఆయన టూర్ షెడ్యూల్లో రౌడీ షీటర్లను కలిసేటువంటి ప్రోగ్రాం కూడా ఉంది. రౌడీ షీటర్ల ఫ్యామిలీలనే కలిశాడు. అప్పటికి అర్థమైంది ఆయనకి, ఓ ఇదేదో డ్యామేజ్ జరుగుతుంది, మనం రాంగ్ స్టెప్ తీసుకున్నాం కదా అని. ఎందుకు అక్కడ వెళ్ళంగానే ఎస్సీలకు సంబంధించిన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, నేతలు అందరూ కూడా తిరగబడ్డారు. నువ్వు ఎలాంటి వాళ్ళు పరామర్శించుకు వస్తున్నావు, నువ్వు వాళ్ళు రౌడీ ఎలిమెంట్స్, అసాంఘిక శక్తుల వాళ్ళు, వాళ్ళని ప్రోత్సహించడానికి రావడం ఏంటి, మేము అసలు ఉండటానికే అవకాశం లేకుండా ఉంది వాళ్ళ వల్ల అని చెప్పి రివర్స్ అయ్యారు కదా. రివర్స్ అయ్యి వాళ్ళు ఆయన వెనక్కి పంపించమని గో బ్యాక్ జగన్ అంటూ నినాదాలు చేశారు.
అవును.
మాజీ మంత్రుల పేరు నాని అలాగే విడదల రజనీని వాళ్ళ మీద వాళ్ళ మీద తొక్కి వాళ్ళ మీద కూడా పడి వెళ్ళిపోమన్నారు కదా. సో అంత ప్రజా వ్యతిరేకత, ప్రతిపక్ష నాయకుడి మీద ప్రజా వ్యతిరేకత వస్తుందంటే కనీసం ఆలోచించాలి కదా. పైగా ఆడ పోయి ఆయన ఏమంటాడు, ఆయన అన్నట్టు మాటలేంటి, చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన తీసుకొచ్చి తన్నాలా అంటాడు. ఏంటది? సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆలోచించుకోవాలి, కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నామా, మనం ఏం మాట్లాడుతున్నాం అని. ఆయన ఏమంటాడు, మంగళగిరిలో నుంచి తీసుకెళ్ళి తెనాలిలో కొట్టారా అంటాడు. అసలు వాళ్ళదేమో తెనాలి, ఇప్పుడు మంగళగిరిలో నుంచి తీసుకెళ్ళి తెనాలిలో కొడితే వాళ్ళది మంగళగిరి అయితే మరి ఈయన తెనాలి ఎందుకు వెళ్ళాడు కదా? ఇప్పుడు ఈ తెనాలిలో ఐతానగర్ వాళ్ళది, మంగళగిరిలో పట్టుకుని తెనాలిలో తీసుకెళ్ళి కొట్టారు అంటాడు. సో ఇవన్నీ కొంచెం అసాంఘిక శక్తులు అక్కడ ఆంధ్రప్రదేశ్లో రకరకాలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మద్దతు ఇచ్చే బదులు ఏదైనా కన్స్ట్రక్టివ్గా, ఇప్పుడు జైల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ జైల్లో పోయినటువంటి వాళ్ళని, లేదంటే బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని వీళ్ళని పరామర్శించ పరామర్శిస్తూ వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇదేనా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ అంటే టూ పాయింట్ ఓ అంటే ఏందో చూస్తారన్నారు కదా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు. మరి టూ పాయింట్ ఓ అంటే స్టార్ట్ అయిందా? ఇదేనా రౌడీ షీటర్ని, అసాంఘిక శక్తుల్ని వాళ్ళకి వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఎంకరేజ్ చేసేలాగా నేనున్నాను మీ ఎంట, మీరు ఏ యాక్టివిటీ అయినా చేయండి అని చెప్పి చెప్పదలుచుకున్నారు ఆయన. అదే టూ పాయింట్ ఓనా అనే సెన్స్ వస్తుంది. పైగా చంద్రబాబు నాయుడు గారిని తన్నే తీసుకొచ్చి తన్నాలా చంద్రబాబు నాయుడిని అంటాడు ఆయన. సో అది ఒక ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఒక పార్టీ అధినేత ఆయన, ఒక మాజీ ముఖ్యమంత్రి. అలాంటి అతను హుందాగా వ్యవహరించాల్సింది ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడటం వల్ల ఆయన ఇమేజ్ తగ్గుతుంది. ఇప్పుడు ఆయన మీద సింపతి రావాలని అంటే ఆయన ఏం చేయాలి? ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు విధానాలు ఏమైనా ఉంటే వాటిని మీరు హైలైట్ చేసి దాని మీద ప్రజా పోరాటాలు నిర్మించాలి. అలా కాకుండా ఇలాంటి వాళ్ళని కనుక మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా చెడ్డ పేరు వస్తుంది. అసలు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఓడిపోయాము అనేది ఇంతవరకు వాళ్ళకి అందుబాటులో ఒకటే కారణం, వాళ్ళ దాన్ని పోస్ట్ మార్టం కూడా చేసుకోవాల్సిన అవసరం లే. ఒకటే కారణం, ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛను హరిస్తూ పోలీసులను ప్రయోగించాడు ఆయన, అందుకే ఓడిపోయారు. రెండో కారణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ రెండు కారణాలతో ఓడిపోయాడు ఆయన. లేదంటే తాడేపల్లి ఇంట్లో కూర్చొని ఆయన ఏం గేమ్ ఆడుకున్నా కానీ మళ్ళీ ఆయన సీఎం అయిండేవాడే. ఎప్పుడైతే ప్రజల స్వేచ్ఛను హరిస్తూ మీరు పోలీసుల్ని పెట్టి ప్రైవేట్ సైన్యంలాగా వాడి ప్రజల మీద, ప్రజలకు ఉండే స్వేచ్ఛ మీద మీరు దాడి చేశారో ఆ రోజే మీకు ఓటమి ఎదురైంది. అది రివ్యూ చేసుకోకుండా ఇప్పుడు మళ్ళీ అదే ఆంగ్య అసాంఘిక శక్తులతోటి అసలు అదే అదే రౌడీ షీటర్ని ప్రోత్సహించేలాగా టూర్లు పెట్టుకుంటే ఈయన మారలేదు అనుకుంటారు కదా.
అవును.
మారలేదు అనుకున్నప్పుడు నష్టం ఎవరికి? ఆయనకి. ఆయన గ్రాఫ్ పడిపోతూ ఉంటుంది.
Thank you sir.